చూస్తుంటే ఎగ్ ఆనియన్ కర్రీలాగా ఉంది కదా, కానీ కానే కాదు. మరి ఏంది ఇది, దీని ప్రాసెస్ ఏంది ఒకసారి చూద్దాము. ఎస్పెషల్లీ ఈ కర్రీ వచ్చేసి చపాతీలోకి the best combination. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఈ కూర కావాల్సింది ఫస్ట్ పచ్చి కొబ్బరి. మనం దేవుడి కాడ కొడతాం కదా కొబ్బరికాయలు, వాటితో ఎప్పుడు టిఫిన్లకి చట్నీ కాకుండా అప్పుడప్పుడు ఇట్లా కర్రీ కూడా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం కొబ్బరిని ఇట్లా చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మరీ ఫైన్గా చేయొద్దు, కోర్సుగా అంటే చాలా కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకోవాలి మొత్తం దీన్ని. ఇట్లా కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అటు మరీ సన్నగా కాకుండా మరీ పెద్ద పెద్ద పీసెస్ కాకుండా చూసుకోవాలంతే. ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ పోసుకోవాలి. తర్వాత ఆయిల్ వేడైనాక ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అట్లనే పావు టీ స్పూన్ జీలకర్ర, ఈ రెండు కూడా వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇట్లా కొంచెం పొడు పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఈ కర్రీ వండుతుంటేనే అసలు ఎగ్ వేసి మనం కూర వండితే స్మెల్ వస్తుంది కదా, సేమ్ యాజ్ it is అదే స్మెల్ వస్తుంది అనమాట. అసలు ఇది మనం పచ్చి కొబ్బరి వేసి చేసినామన్నా కూడా ఎవ్వరు నమ్మరనమాట. లుక్ వైజ్గా కానివ్వండి, స్మెల్ కానివ్వండి, మొత్తం egg curry వండినట్టుగానే వచ్చింది. కొంచెం ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, అట్లనే పచ్చిమిరపకాయలు వేసి మళ్ళీ కొంతసేపు వాటిని ఫ్రై చేయాలి. అట్లనే మీకు మా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ వాటిని మగ్గనివ్వాలి. తర్వాత ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు అందులో పావు టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి తెలుసు ఇట్లా పచ్చి కొబ్బరితోని కర్రీ చేస్తారని నాకు కామెంట్లో చెప్పండి. కానీ ఇది చపాతీలోకి మాత్రం బెస్ట్ కాంబినేషన్ ఇది. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, అట్లనే కారం. పచ్చిమిరపకాయలు వేస్తాం కదా, కారం కొంచెం చూసి వేసుకోండి. వేసిన తర్వాత మళ్ళీ ఒక 2-3 మినిట్స్ మంచిగా ఫ్రై చేయాలి. కానీ ఉల్లిగడ్డలను మాత్రం మాడనివ్వద్దు ఏడ కూడా.
స్టవ్ని మీడియంలో పెట్టుకొని కొంచెం మంచి ఫ్రై చేసుకోవాలి. అయితే నాకు ఈ కర్రీ వండుతున్నంతసేపు కూడా మంతెన సత్యనారాయణ రాజు గారు ఉన్నారు కదా, ఆయన చెప్పిన మాటనే గుర్తుకొస్తుందన్నమాట. ఆయన ఏమంటారంటే పచ్చి కొబ్బరి తినడం చాలా మంచిది హెల్త్కి మాత్రం చాలా మంచిది అని చెప్తుంటాడు. కానీ కొంతమందికి తినాలని ఉంటుంది కానీ తినలేరు. అట్లాంటి వాళ్ళకి ఇట్లా ఈ కర్రీలాగా చేసి పెడితే మాత్రం డెఫినెట్గా ఖచ్చితంగా తినేస్తారు, నో అని చెప్పకుండా తింటారనమాట. అట్ the same time హెల్త్కి కూడా మేలు జరుగుతుంది. కాబట్టి వీక్లీ వన్స్ అయినా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇట్లా ఉల్లిగడ్డలు ఫ్రై అయినాయి కదా, మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసేసుకోవాలన్నమాట. అంటే మన కర్రీకి సరిపడా చూసి వేసుకోవచ్చు, పట్టేసినాం కదా అని మొత్తం కూడా వేసుకునే అవసరం లేదు. ఆ కర్రీకి ఆనియన్స్కి ఎంత పడుతుందో అంత చూసి వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఆ ఉప్పు కారం అదంతా కూడా కొబ్బరికి కూడా పట్టాలి కదా, అందుకే బాగా మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. చూస్తుంటేనే ఎగ్ ఆనియన్ కర్రీ అన్నట్టుగానే ఉంది కదా, మనం చెప్పే వరకు కూడా తెలియదు అనమాట ఇది పచ్చి కొబ్బరి వేసి చేసినాం అనేసి. నాన్ వెజ్ తినని రోజులు ఉంటాయి కదా, అప్పుడు ఇట్లా చేసుకున్నాం అనుకోండి ఆ లోటు లేకుండా ఉంటుంది అనమాట. నిజంగా ఒకసారి చేసుకొని చూడండి, మీరు కూడా అంటారు ఇదే as it is egg curry లాగానే ఉందనేసి. ఇట్లా కొబ్బరి వేసి కలిపిన తర్వాత దీన్ని ఒక 2 to 3 minutes వరకు మూత పెట్టి మళ్ళీ ఒకసారి బాగా మగ్గనీయాలి. మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కొంచెం అడుగంటుతూ ఉంటుంది అనమాట. తర్వాత ఇందులో లైట్గా అంటే లైట్గా నీళ్ళు చిలకరియాలన్నమాట. మీరు విన్నది నిజమే, నీళ్ళు పోయొద్దు, జస్ట్ ఇట్లా చేతిలో తీసుకొని ఇట్లా చిలకరిచ్చినట్టు చేయాలి అంతే, అంతవరకే పోయాలన్నమాట. నీళ్ళు ఎక్కువ పోస్తే దీని టేస్ట్ అంతా మారిపోతుంది. నీళ్ళు పోసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక్క 2 నిమిషాలు దాన్ని అట్లా మగ్గనీయాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకు ఆల్మోస్ట్ పచ్చి కొబ్బరి ఉల్లిగడ్డ కూర రెడీ అయిపోయింది. చూస్తుంటేనే ఎంత ఎమ్మీగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం అంటే కొంచెం అంటే ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా, నెక్స్ట్ కొంచెం కొత్తిమీర. గరం మసాలా చాలా తక్కువ వేసుకోవాలి, దాని ఫ్లేవర్ తెలిసి తెలియనట్టు ఉంటేనే బాగుంటుంది కర్రీలా. వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి మీకు కర్రీ చూపిస్తాను చూడండి, అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. తింటుంటే కూడా ఎగ్ తింటున్నట్టుగానే ఉందన్నమాట. చూడండి, చూడ్డానికి కూడా ఎమ్మీగా ఉంది కదా. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం చపాతీతో సర్వ్ చేసుకోవడమే. వేడివేడి చపాతీలు రెడీగా ఉన్నాయి. వేడివేడిగా కర్రీ వేసుకొని తింటుంటే అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూసి కర్రీ ట్రై చేసి ఎట్లా వచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.